ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము మొదటి 9 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేల్లో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహంగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా. ఇక్కడ జరుగుతున్న భయంకరమైన పాపము ఏంటంటే, ఇశ్రాయేలీలు తమ దేశంలో ఉన్న పరిజనులతో వారు వివాహ సంబంధాలు పెట్టుకున్నారు. వారి కుమారులను వారి కుమార్తెలకు ఇస్తూ అలాగా పరస్పరంగా వివాహ సంబంధాలు పెట్టుకుని అన్యజనులైన వారిని వారితో బంధాలు పెట్టుకున్నారు. కొత్త నిబంధనలో కూడా ఏముందంటే, శరీరము ఆత్మ రెండు కలిసి ఉండలేవు. శరీరానుసారులు దేవుని స్వతంత్రించుకోలేరు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో ప్రాణం పెట్టింది దేనికయ్యా అంటే, దయచేసి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనం, మొదటి 2 వచనాలు చదవని త్వరగా తీసిన వాళ్ళు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
కాబట్టి
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
నియమము విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక
ఇది ముఖ్యం. శరీరమును అనుసరింపక
ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు
ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని
Incoming voice call from Shanti.
అని
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
సరే, పాపానికి శిక్ష. కనుక మనం ఏంటంటే శరీరానుసారంగా నడుచుకోకూడదని, మనము ఆత్మానుసారంగా నడుచుకోవాలని, దేవుని నీతి విధి నెరవేర్చబడినట్లు, మన పాపము పరిహారం అవునట్లు, పాపానికి క్షమాపణ పొందినట్లు, మనం కూడా లోకంలో నుండి మూర్ఖతరంలో నుండి వేరయ్యి మనము ప్రత్యేకంగా జీవించి దేవుని ప్రజలుగా జీవించి దేవుని సేవించాలి. సంఘం అంటే ప్రత్యేకింపబడింది, లోకంలో నుండి తీయబడింది. ఆనాడు మోషే ఏ రీతిగా సముద్రములో నుండి తాను తీయబడ్డాడు, నైలు నదిలో నుండి తీయబడ్డాడు. ఆయన మోషే అంటే ఆయన తీయబడుట, ఎక్కడి నుంచి? నీటిలో నుండి తీయబడుట. అలాగే సంఘము లోకములో నుండి తీయబడింది. ఎక్లీషియా అంటే లోకములో నుండి తీయబడింది. యేసు రక్తము చేత కడగబడింది, కొనబడింది. చూడండి, అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 40, 41 వచనం. అపోస్తల కార్యములు
అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై.
సాక్ష్యమిచ్చి ఎవరి నుండి వేరవ్వాలంటే మూర్ఖులు. మూర్ఖులు అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభుని అంగీకరించిన వారు, యేసు ప్రభుకి గురించి ఎంత చెప్పినా అర్థం చేసుకునేవారు, దేవునికి భయపడిన వారు, వారు ఏ అసత్యాన్ని అయితే నమ్మారో దాన్నే మూర్ఖంగా పట్టుకొని ఏలాడి నాశనానికి వెళుతుండేవారు. అయితే మనం కూడా అటువంటి వారమే. అయితే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాం కనుక, దేవుడు మన మనోనేత్రాలు వెలిగించాడు కనుక మనం విమోచింపబడ్డాం. విమోచింపబడిన తర్వాత మనము సంఘముతో ప్రత్యేకింపబడిన వారిగా ఉండాలి. లోక మర్యాదను అనుసరించడానికి వీల్లేదు, లోక ఆచారాలని సాంప్రదాయాల్ని అనుసరించడానికి వీల్లేదు. వాక్య పరిధిలోనే మనం ఉండి మన సంబంధాలు కానీ మన పవిత్ర జీవితం కానీ మనము కొనసాగించుకునేవారుగా ఉండాలన్నమాట. ఇశ్రాయేలు పాత నిబంధనలు ఆ రీతిగా లేరు కాబట్టి ఇక్కడ వారు తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇంకా మిశ్రిత జనాంగం అయిపోయింది. ఇది లేదు, దీన్ని ఇప్పుడు పరిష్కారం చేయాలి. శరీరాన్ని శరీరం, ఆత్మని ఆత్మ, ఆత్మానుసారంగా ఉండేవారిని ఆత్మానుసారంగా చేయాలి. ధర్మశాస్త్రానికి లోబడేవారిని ధర్మశాస్త్రానికి కొరకై వారు వేరయ్యేలాగున ఈ బంధాలన్నింటినీ కూడా సరిచేయాలని ఇక్కడ ఏం చేస్తున్నారంటే మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నారు. ఎజ్రా ప్రార్థన చేస్తున్నారు. ఎంత వారు చేసిన పాపం అని తాను ఒప్పుకుంటున్నాడు. ఇది చూడండి, ఎజ్రా ఏడ్చుచు, చూడండి ఏడుపు వచ్చింది. ఎందుకంటే తానేదో పాపం చేసినందుకు కాదు, కానీ తానేదో అన్యాయం చేసినందుకు కాదు, కానీ జనులు ఆ రీతిగా చేసి దేవుని కోపానికి వారు మొత్తం అందరూ కూడా గురవుతూ వస్తున్నారు. తర్వాత జనాంగం కూడా అక్కడ బబులోను నుండి వచ్చిన తర్వాత కూడా ఇంకా పాపంలోనే కొనసాగుతూ భక్తిహీనులోనే కొనసాగేలాగా ఉండకుండా వచ్చిన తర్వాత సమస్తాన్ని కూడా ముందుగా ప్రజల్ని నూతనపరచాలి. అప్పుడే దేవుని సేవ చేయగలుగుతాం, దేవుడు మన మధ్యలో ఉంటాడు, మనతో ఉంటాడు అనే ఉద్దేశంతో అంత భారంతో ప్రార్థన చేయాలి. దినాల్లో కొన్నిసార్లు సంఘాల్లో అపవిత్రులు ఉన్నప్పుడు, శరీరానుసారులు ఉన్నప్పుడు, వారి సంఘ పరిచర్యను పాడు చేస్తున్నప్పుడు ఇక్కడ కొంతమంది ఏం చేయాలంటే భారంగా ప్రార్థన చేసేవారు ఉండాలి. కనుక వారు ఎంత హెచ్చరించినప్పటికీ కూడా మార్చుకోరు, లోబడరు. కాబట్టి దేవునికి అప్పచెప్పి సంఘంలో పవిత్రత కావాలి అనే రీతిగానే మనం ఏం చేయాలి, మనము బాగా ప్రార్థనా భారం అనేది కలిగి ఉండాలి. ఎజ్రా అలాగిన సాష్టాంగపడ్డాడు, దేవుని మందిరం ఎదుట ప్రార్థన చేశాడు, పాపమును ఒప్పుకొనుచు ప్రార్థన చేశాను. ఇశ్రాయేల్లో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చారు. కాబట్టి వచ్చిన తర్వాత వీరంతా వచ్చారు, సమ్మతి గల మనసుతో వచ్చారు. కనుక వచ్చి అతని ఎదుగు కూడి వచ్చి వారు కూడా ఏం చేశారండి, బహుగా ఏడ్చారు. అయితే అక్కడ జరుగుతున్న పాపము, అపవిత్రత, అన్ని జనాంగంతో వివాహ బంధాలు పెట్టుకోవటం, దాన్ని అంతటిని బట్టి వారు కూడా ఏడ్చారు. ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసి వచ్చి మేము ఈ రీతిగా చేసామని ఒప్పుకుంటున్నాడు. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ కద్దు. కాబట్టి ఇశ్రాయేలీలు తమ ప్రవర్తన ఏం చేయాలి? దిద్దుకోవాలి. కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారముగా జరిగినట్లు ఏలిన వాడవైన నీ యోచనను బట్టి, దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించదమని మన దేవునితో నిబంధన చేసుకొనేదము. వారందరూ కూడా ఏంటంటే దేవునికి భయపడేవారు, ధర్మశాస్త్రానుసారంగా ఉండవలసిన వారు, వీరందరూ కూడా ఒక యోచన చేసినట్టుగా మనం ఉంటున్నాం. అయితే దీనికి కారణం ఏంటంటే ఎజ్రాకున్న భారము, ఎజ్రా చేసిన ప్రార్థన అలాగా మాదిరి చూపించినప్పుడు ఆ విధంగా వస్తున్నారు. సంఘంలో మనం అందరం కూడా అటువంటి మాదిరి కలిగి ఉండాలి, అటువంటి భారం కలిగి ఉండాలి. సో దేవుని సంఘంలో అపవిత్రత ఉండకూడదు, అపవిత్రులైన వారు ఉండకూడదు, లోకంతో సంబంధాలు పెట్టుకునే వారు ఉండకూడదు. సో వారందరి నిమిత్తం వారు కూడా పశ్చాత్తాపడి వారి ప్రవర్తన దిద్దుకొని దేవునికి అనుకూలంగా చేసుకునేలాగా, దేవుని రాజ్యానికి నీతికి తగినట్టుగా ప్రవర్తించేవారిలాగా మనం చూసుకోవాలి. చూడండి, మొదటి తెస్సలోనికయులు మొదటి తెస్సలోనికయులు 2వ అధ్యాయం 12వ వచనం. మొదటి తెస్సలోనికయులు 2:12.
తన రాజ్యమునకును మహిమకును
తన రాజ్యమునకును మహిమకును
మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని
దేవునికి తగినట్టుగా నడుచుకున్న వాళ్ళని మిమ్మను
మేము మీలో ప్రతివానిని హెచ్చరించుచు,
ప్రతి వానిని హెచ్చరించుచు,
ధైర్యపరచుచు,
ధైర్యపరచుచు,
సాక్ష్యం ఇచ్చుచు,
సాక్ష్యమిచ్చుచు,
తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకొను రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకొంటిమని మీకు తెలియను.
రీతిగా చూసారా, మీరంతా కూడా మంచి ప్రవర్తన కలిగి ఉండాలని, దేవుని రాజ్యానికి దేవుని నీతికి తగినట్లుగా నడుచుకోవాలని చెప్తున్నారు. ఈ తెస్సలోనికే సంఘస్థులు వారు విగ్రహ ఆరాధన నుంచి వచ్చిన వారు కాబట్టి జీవంగల దేవుని వైపు తిరిగారు మీరు, విగ్రహాలను విడిచిపెట్టి. కాబట్టి అటు విగ్రహ సంబంధమైన ఆచారాలు మీలో ఉండకూడదు. దేవుని రాజ్యానికి నీతికి తగినట్టుగా మీరు జీవించాలని ప్రతి మనిషిని తండ్రి వలె వారు సేవకులందరూ కూడా వారిని హెచ్చరిస్తూ వస్తున్నారు ఆ దినాల్లో. కాబట్టి ఈ దినాల్లో కూడా మనం కూడా ఈ వాక్యాలన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరికి వారి ఎవరిష్టానుసారంగా వారు జీవించుకున్నట్లు ఈ వాక్యాన్ని అనుసరించి మనం అందరూ కూడా జీవించాలనే భారము అందరికీ కూడా ఉండాలి. శేషంలో మనం ఉండాలి, వేరైన వారి వల్లే ఉండాలి. అటువంటి బంధాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మేము అందుకనే మా దగ్గరికి పెళ్లి చేయమని ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని సిద్ధపరిస్తేనే కానీ చెయ్యం. కాబట్టి మనకి ఇన్ని పెళ్ళిళ్ళు చేసామనే లెక్క కాదు, ఇన్ని పెళ్ళిళ్ళు చేస్తే ఏదో వస్తుందని కాదు. కాకుండా చేసినప్పుడు అది పరిశుద్ధ వివాహం అంటే పరిశుద్ధంగానే చేయాలి. అలాగా జాగ్రత్తగా మనం ఉండాలి. శరీరానుసారంగా ప్రవర్తించకుండా ఆత్మానుసారంగా నడుచుకోవాలని క్రీస్తు యేసు మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించి లోకం నుంచి వేరు చేసి సంఘంగా సమకూర్చి ఇదంతా చేసినప్పుడు మనం వెళ్ళిపోకుండా, మన పిల్లలు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అయితే వారి భార్యలు వారికి పుట్టిన వారందరినీ ఏం చేస్తారంట, వెలివేయిస్తామని నిబంధన చేసుకునేదామని ఒక అగ్రిమెంట్ చేసుకుందాం, నిబంధన చేసుకుందాం, ఒడంబడిక చేసుకుందాం అని వాళ్ళు వచ్చి సలహా చెప్పారు. లేమో ఈ పని నీ ఆధీనంలో ఉన్నది, మేము నీతో కూడా నుండము, నీవు ధైర్యము తెచ్చుకొని దీన్ని జరిగించమనగా ఎజ్రా లేచి ప్రధాన యాజకులను లేవీయులను ఇశ్రాయేల్ అందరినూ కూడా ఆ మాట ప్రకారం చేయనట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను.
కాబట్టి ఈ విధంగా వారు ప్రమాణము చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరం ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యెహోనాను యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమునైనను చేయకుండెను. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెరూషలేములో కూడి రావాలని యూదా దేశం అంతటి అందును యెరూషలేము పట్టణమందును ప్రకటన చేయబడెను. కాబట్టి ఈ రీతిగా సమస్తాన్ని కూడా చక్కదిద్దుతున్నారు. అవిధేయులైన వారందరినీ కూడా ఆ పరిస్థితి అంతటినీ కూడా సరిచేస్తూ అనేక మంది హృదయాల్ని దేవుడు మార్చాడు. కాబట్టి ఎజ్రాకున్న భారం ప్రకారము దేవుని మందిరంలో దేవుడిచ్చిన ఆ దేశంలో వారంతా కూడా ఎలా ఉండాలి, దాని ప్రకారం ఉండేలాగున అపవిత్రతనంతటినీ కూడా తొలగించేలాగున అలాగున చేస్తున్నారన్నమాట. మనం మొదటి కొరింథీ 5వ అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు మీకు తెలుసు అదంతా కూడా. అక్కడ కూడా అపవిత్రమైన కార్యాలు జారత్వం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అటువంటి అపవిత్రత ఉంది, లైంగికపరమైన అపవిత్రత వారు కలిగి ఉంది. సంఘంలో ఉంటూ ఆ విధంగా చేస్తున్నారు, మందిరంలో వస్తూ అది ఒకరిని బట్టి ఒకరికి అంటుకుంటుంది, అక్రమం విస్తరిస్తుంది. కాబట్టి సంఘంలో అక్రమం విస్తరించకూడదు, ప్రేమ విస్తరించాలి, ఐక్యత విస్తరించాలి, సమాధానం విస్తరించాలి, ఆత్మానుసారమైన పద్ధతి కొనసాగాలి, శరీరానుసారం ఎవరు కూడా ఉండకూడదు. సో అలాగా లేకుండా ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా ఏకీభించి తనతో ఆ రీతిగా చేశారు. కాబట్టి ఒడంబడిక చేసుకుని వారందరినీ కూడా అటువంటి భార్యలు కానీ వారికి పుట్టిన పిల్లలు కానీ వేరు చేయాలని, వెలివేయాలని తీర్మానము చేశారు. తర్వాత మరియు 3 దినములలోగా ప్రధానులను పెద్దలను చేసిన యోచన చొప్పున ఎవడైనాను రాకపోయిన యెడల వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగుననియు వాడు విడుదల నొందిన వారి సమాజంలో నుండి వెలివేయబడిననియు నిర్ణయించారు.
నిర్ణయించి
ఎవరైతే రారు, మాకొద్దు మేము ఇలాగే ఉంటామని అంటారు, వారి ఆస్తి ఏం చేయాలి? జప్తు చేయాలి. దాన్ని జప్తు చేసి అది దేవునికి సమర్పించేస్తారు. ఎటువంటి కఠినమైన శిక్ష వాళ్ళకి పెట్టారన్నమాట. తర్వాత ఏమైంది? మరియు తర్వాత 9వ వచనంలో యూదా వంశస్థులందరినూ బెన్యామీనులందరినూ ఆ 3 దినముల్లోగా యెరూషలేమునకు కూడి వచ్చిరి. అది 9వ నెల, ఆ నెల 20 25వ దినమున 20వ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చుని గొప్ప వర్షాల చేత తడిచు ఆ సంగతిని తలంచటం వలన వణుకు. యూదా వంశస్థులు అందరూ వచ్చారు, బెన్యామీనులు అందరూ వచ్చారు. ఆ 3 దినాల్లోగా యెరూషలేమునకు కూడి వచ్చారు. 9వ నెల 20వ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చుని గొప్ప వర్షాల చేత తడిచు ఆ సంగతిని తలంచుకొనుట వలన వణుకు చుండిరి. కాబట్టి చూడండి, వీళ్ళు భారం ఎంత వచ్చినప్పుడు, భయంకరమైన వర్షం ఉన్నప్పటికీ కూడా వారు దాన్ని భరిస్తూ, చూసారా, ఇటువంటి అపవిత్రత జరగకూడదని వారు ఎంతో భారం కలిగి ఉంటున్నారు. కనుక మిగిలిన విషయాలు వారు మాత్రమే అక్కడికి వచ్చినట్టుగా మనకు కనపడుతుంది. తర్వాత ప్రభు చిత్తం అయితే వచ్చే వారంలో ఇంకేం జరిగిందో అనే విషయాన్ని ఈ విషయంలో జాగ్రత్తగా చూసుకుందాం. విన్న వాటిని బట్టి మనం కూడా ఎజ్రా వంటి మిగిలిన తనతో సహకరించిన వారు, ఏకీభవించిన వారు అందరిలాగా మనం కూడా ఉండాలి. ఎప్పుడు కూడా మనం పవిత్రంగా ఉంటూ, మన కుటుంబం ప్రత్యేకంగా ఉంటూ, మన సంఘంలో ఉన్న వారంతా కూడా అటువంటి ప్రత్యేకమైన జీవితం కలిగి దేవుని సేవించేవారుగా, దేవుని రాజ్యానికి, నీతికి, మహిమకు తగినట్లుగా మనం జీవించేవారుగా ఉండాలి. కాబట్టి ఎటువంటి అక్రమ సంబంధాలు కానీ, లేకపోతే రక్షణ పొందిన మనము శరీరానుసారంగా ప్రవర్తించకుండా ఆత్మానుసారంగా మారి దేవుని సేవించాలి. దేవుని మందిరానికి రావాలి. వారు ఏకంగా వర్షాల్లో కూర్చుని వణికిపోతూ కూడా తాము జరుగుతున్న పాపాన్ని బట్టి వాళ్ళు వణికిపోతున్నారు. సో ఇవన్నీ కూడా దిద్దుబాటు జరగాలి, లేకపోతే కష్టం ఉంటుంది. యిర్మీయా 3వ అధ్యాయంలో కూడా అదే ఉంటుంది అన్నమాట. మీ మధ్యలో మందిరం ఉందని గొప్పలు చెప్పుకుంటున్నారు. మందిరం ఉండి ఏం లాభం? మీలో పవిత్రత లేదు, మీ పొరపాట్లు మీరు హెచ్చరించినప్పుడు దిద్దుకోవట్లేదు, మీ నడవడిని సరి చేసుకోవట్లేదు. దాన్ని బట్టి నేను మందిరం ఉంది, మందిరికి వెళ్ళిపోతాం, మందిరానికి వెళ్ళిపోతాం, ఆ బలి అర్పిస్తాం, ఈ బలి అర్పిస్తాం అంటే సరిపోదు. ముందు ప్రవర్తన సరి చేసుకోండి, లేకపోతే మేము మధ్యలో నుండి మందిరాన్ని కూడా తీసేస్తానని హెచ్చరిస్తూ ఉంటారు. కనుక మనం మందిరం ఉంది మంచిదే, యేసు ప్రభు ఉన్నాడు మంచిదే, అయితే క్షమించాడు మంచిదే, ఆత్మానుసారంగా ప్రవర్తించాలని కోరాడు. అలా చేసినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అలా చేసి దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో మనం గడుపుట ద్వారా, ప్రార్థించడం ద్వారా, ఆరాధించడం ద్వారా, దేవుని నానా రీతిలుగా సేవించడం ద్వారా ఆయన మహింపరచబడతాడు. అప్పుడు మన క్షేమం అనేది కలుగుతుంది.
సో ఈ రీతిగా ఇంకా కొన్ని కుటుంబాల్లో అవిశ్వాసులు విశ్వాసులు, భర్త రక్షణ పొందితే భార్య, భార్య ఉంటే భర్త, ఇంకా పిల్లలు అట్లా లేరు. వీరందరినీ కూడా ఆ రీతిగా సిద్ధపరిచేలాగా ఇప్పుడు మనం వేరు చేయటానికి వీలు లేదు. ఆఖరిగా ఈ మాట చూడండి, వేరు చేయటానికి వీలు లేదు, వదిలేయటానికి వెలివేయటానికి వీలు లేదు. మొదటి కొరింథీ 7వ అధ్యాయము, మొదటి కొరింథీ 7వ అధ్యాయము 13వ వచనం చదవండి. 13, 14 వచనాలు.
ఉత్తమమైనది నాకు మరణకరమైన అట్లనరాదు.
ఏదన్నా మత్తయి అదే మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 7వ అధ్యాయం, సారీ, మొదటి కొరింథీ 7వ అధ్యాయం 13వ వచనం.
13. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్త ఉండి ఆమెతో కాపురం చేయ నిష్టపడిన ఎడల ఆమె అతన్ని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును. అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని యెడల మీ పిల్లలు అపవిత్రులై ఇందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు. అయితే
అయితే వారు పవిత్రులు. కాబట్టి అవిశ్వాస అయిన భర్త ఉంటే విశ్వాస అయిన భార్య విడిచిపెట్టకూడదు. ఆ తర్వాత అవిశ్వాస అయిన భార్య ఉంటే భర్తకి తాను కూడా విడిచిపెట్టకూడదు. వారికి పుట్టిన పిల్లలు కూడా పవిత్రులే, ఇద్దరిలో ఏ ఒక్కరు పవిత్రులు కాబట్టి. అలాగా తన విశ్వాసమును బట్టి పేతురు చెప్పినట్లుగా మంచి సత్ప్రవర్తన బట్టి అవిశ్వాసులైన భర్తలు కూడా రాబడతారని స్త్రీల్ని హెచ్చరిస్తూ వచ్చాడు. అలాగే అది కూడా పురుషులకు కూడా విశ్వాసులు అంటే వర్తిస్తుంది. కొన్ని కారణాలను బట్టి ఈ దినాల్లో ఏదో రకంగా అవిశ్వాసంతో పెళ్లి చేసుకోవటం, లేకపోతే ఏదో చేసుకోవటం కొంతమందికి కొన్ని కుటుంబాల్లో మాత్రమే అలా జరుగుతుంది. దాని పరిష్కారం ఇది. వారికి పుట్టిన పిల్లలు కూడా అమాయకులుగా ఉన్నంత వరకు వారు కూడా పవిత్రులుగా ఉంటారు. అయితే వారిని విగ్రహాలు జోలికి పోకుండా ఆ తల్లి విశ్వాసం ఉంచిన వారెవరో వారు కాపాడుకోవాలి. తిమోతిని అట్లాగే పెంచింది తల్లి. ఆమె యూదురాలు, ఆయన గ్రీసు దేశస్థుడు. కాబట్టి అందుకని తనకు అప్పగించకుండా తానే పెంచింది. తన లోయలో ఉన్నది, ఆ తర్వాత తన తల్లిలో నుండి అట్లా ఇద్దరికి కూడా అవ్వ అమ్మ వారిలో నుండి కూడా ఆ భక్తి అలా వేరుగా వచ్చిందన్నమాట. కొత్త నిబంధనలో ఈ అవకాశం ఉంది కాబట్టి దీన్ని అపవిత్రతకు వాడుకోకూడదు. దాన్ని లేకపోతే విశ్వాసులు వారితో కలిసిపోకుండా, వారితో రాజీ పడకుండా ప్రవర్తన కలిగి వారు కూడా రావాలనే పట్టుదలతో మనం జీవించాలి. సో కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకున్న పాఠంలో భావం ఏంటంటే, పాత నిబంధనలో కూడా అట్లా ఉంది. అలా కొనసాగితే కుదరదు. అక్కడ అది దేశం శాపగ్రస్తంగా ఉంటుంది, ప్రజలంతా నష్టపోతూ ఉంటారు. అటువంటి వివాహాలు కొనసాగుతూ ఉంటాయి. అలా ఉండకూడదు. అందుకనే ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా అలాంటి బంధాలు పెట్టుకోకుండా ఉండటం మంచిది. అయితే పెళ్లి చేసేవారు కూడా రాజీ పడి చేయకూడదు. ఓపిక ఉంటే ఏం చేయాలి, భయం భక్తి ఉంటే వారిని సిద్ధపరిచి అప్పుడు మాత్రమే పెళ్లి చేయాలి. ఏదో ఒక ఆత్మను మనం సంపాదించినట్టుగా ఉంటుంది. పాపం నుంచి బయటికి తీసుకొచ్చిన వేరు చేసిన వారుగా ఉంటాం అన్నమాట. అందుకనే నేను కూడా 3-4 పెళ్ళిళ్ళు అలాగే చేయటం జరిగింది. వారు మార్పు చెందిన తర్వాత మొన్న కూడా అట్లాగే జరిగింది. కాబట్టి ఆ విధంగా వారి విశ్వాసాన్ని కూడా, లావణ్య విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు ఆమె వాళ్ళ తల్లిదండ్రులు భక్తి విషయాలు చేసే పొరపాట్లు కూడా చెప్తుంది అన్నమాట. కాబట్టి ఒక ట్రాక్లోకి వచ్చింది. ఇంకా వాళ్ళు అలాగే ఆత్మీయంగా వాక్యం వింటూ సహవాసం కలిగి ముందుకు సాగి స్థిరపడాలి. అలాగా జాగ్రత్తగా చూసుకుని మనం సంఘం ఉండాలని ప్రార్థన చేద్దాం. మనది ఒకటే కాదు కానీ మనం ఎప్పటికప్పుడు ఇలా బోధించుకుంటున్నాం, మనం సూపర్విజన్ కలిగి ఉంటున్నాం, చేసే ముందే అది ఎలాంటిదని పరీక్షించి చేస్తున్నాం. మిగిలిన సంఘాలు కూడా అట్లా ఉండకుండా జాగ్రత్తగా ఉండేలాగా సార్వత్రిక సంఘాలన్నిటి కొరకే మనం కూడా ప్రార్థన చేయాలి. దయచేసి కొంత సమయం ప్రార్థనలోకి వెళ్దాం.